Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నేమ్ ఎలా తెలుసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తున్నాను. మొబైల్లో మీ ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నేమ్ ఈజీగా తెలుసుకోవచ్చు. ఇది లేటెస్ట్ వీడియో అన్నమాట. ముందుగా మీరు మీ క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేయండి. క్రోమ్ బ్రౌజర్లో గూగుల్ను సెర్చ్ చేయండి. గూగుల్ సెర్చ్ అయిన తర్వాత ఇక్కడ త్రీ డాట్స్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీ యొక్క సైట్ను డెస్క్టాప్ సైట్లో ఓపెన్ చేసుకోండి. అప్పుడు మనకు చూడడానికి ఈజీగా ఉంటుందన్నమాట. గూగుల్లో ఎన్పిసిఐ అని చెప్పి సెర్చ్ చేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చిన link N National Payment Corporation of India. దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. సైట్ ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. National Payment Corporation of India సంబంధించింది. ఇందులో మీకు కన్జ్యూమర్ అని కనిపిస్తుంది సెకండ్. దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. తర్వాత ఇందులో ఇక్కడ last Bharat Aadhaar seeding enabler అని చెప్పి బేస్ అని ఉంది. దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకు ఇంకో విండో ఓపెన్ అవుతుంది. ఇందులో పైన మీకు మినిట్స్ కనిపిస్తుంది, సెషన్ ఉందన్నమాట. ఈ టైంలోపే మీరు దీనికి సంబంధించిన డేటాను చూసుకోవచ్చు. ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్లో థర్డ్ చూడండి, ఆధార్ మ్యాప్ స్టేటస్ అని ఉంది. దీని మీద ఒకసారి ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకి ఈ విండో ఓపెన్ వస్తుంది అనమాట. ఇక్కడ మీ యొక్క ఆధార్ నంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే ఆధార్కి రిజిస్టర్ అయిన మొబైల్కు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి తర్వాత ఈ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేస్తే మీకు ఆధార్ కార్డుకు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే లింక్ అయిందో ఆ బ్యాంక్ నేమ్ ఈజీగా కనిపిస్తుంది అనమాట. ఇది latest video. Bank account link ఎందుకు తెలుసుకోవాలంటే మనకు గ్యాస్ సంబంధించిన సబ్సిడీ ఆ అకౌంట్లోనే పడుతుంది. గవర్నమెంట్ సంబంధించి మనం ఏదన్నా పత్తి సీసీఐలో పత్తి కానీ పెట్టినప్పుడు దానికి సంబంధించిన అమౌంట్ మన ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లో పడుతుందన్నమాట. ఇక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ని ఎంటర్ చేయండి. ఇక్కడ ఈ క్యాప్చా కోడ్ ఉంది, ఎగ్జాక్ట్ ఇదే టైప్ చేయండి. స్మాల్ ఉంటే స్మాల్, క్యాపిటల్ ఉంటే క్యాపిటల్. చాలామందికి చాలా అకౌంట్లు ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఏ అకౌంట్లో పడుతున్నాయో సరిగా తెలియదు అనమాట. అది ఎలా తెలుసుకోవచ్చో ఇప్పుడు చూపిస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చెక్ స్టేటస్ ఉంది బటన్, దీన్ని ట్యాప్ చేయండి. మనం ట్యాప్ చేయగానే మనకు ఆధార్ నెంబర్కి లింక్ అయిన ఫోర్ డిజిట్స్ కనిపిస్తాయి. ఆ ఫోర్ డిజిట్స్కు ఒక ఓటీపీ వెళ్తుంది. ఆ ఓటీపీ నెంబర్ను తిరిగి ఎంటర్ చేయండి. నాకు ఓటీపీ వచ్చింది, నేను ఎంటర్ చేస్తున్నాను. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ బటన్ ఉంది, దీన్ని మళ్ళీ ఒకసారి ట్యాప్ చేయండి. ఇక్కడ చూడండి, నా ఆధార్ నెంబర్ చివరి నెంబర్ కనిపిస్తుంది. ఇక్కడ డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. గవర్నమెంట్ సంబంధించిన గ్యాస్ సబ్సిడీ కానీ, ప్రస్తుతానికైతే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో కాటన్ పెడితే దానికి సంబంధించిన డబ్బులు ఈ అకౌంట్లోనే పడుతున్నాయి. అలాగే లాస్ట్ అప్డేటెడ్ డేట్, ఎప్పుడైతే అప్డేట్ చేసుకున్నామో ఆ డేటు, మరియు చివరిగా ఇక్కడ చూడండి బ్యాంక్ నేమ్ అని చెప్పి Union Bank of India. Aadhaar కార్డుకు ఏ బ్యాంక్ అయితే లింక్ అయి ఉందో ఆ బ్యాంక్ సంబంధించిన నేమ్ ఇక్కడ కనిపిస్తుంది. ఇలా మీరు ఆన్లైన్లో మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ పేరు ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.